5 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేస్తుందండి. 5 ఎకరాల విస్తీర్ణం గల పొలంలో 2 బోర్లు అందుబాటులో ఉన్నాయి. ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. వాటర్ కంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. కనిగిరి మున్సిపాలిటీ నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైతే చూస్తున్నారో అదే వీడియో అండి. సో ప్యూర్ రెడ్ సాయిల్ అండి, చూస్తున్నారు కదా. ప్యూర్ అంటే pure red soil. State highway నుంచి 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సింగిల్ తార్ రోడ్లో నుంచి వచ్చేసరికి మట్టి రోడ్డుకి 1 కిలోమీటర్ వెళ్ళాల్సి ఉంటుంది. పొలంలో కారు వెళ్తుంది, దారికంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే 2 బోర్లు అందుబాటులో ఉన్నాయి. ఇక రేటు విషయం వచ్చేసరికి ఒక ఎకరా 8 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయ్యి ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. 8 లక్షలు రేట్ ఏదైతే ఉందో అది ఫైనల్ అయితే కాదండి, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూస్తారు కదా, సాయిల్ ప్యూర్ రెడ్ సాయిల్ అండి. 5 ఎకరాల విస్తీర్ణం గల పొలము, 2 బోర్లు ఉన్నాయి. ఎకరా 8 లక్షల రూపాయలు మాత్రమే. చూస్తారు కదా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ లొకేషన్, మంచి లొకేషన్లో ప్రాపర్టీ ఉంది.